హాయ్ అండి, welcome to Grandma channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు అయితే మనం మీల్ మేకర్తో పకోడీ వేసుకుందాం. పకోడీనా అనుకోకండి, పకోడీనే. సో ఫస్ట్ అయితే ఆ మీల్ మేకర్ని హాట్ వాటర్లో బాయిల్ చేసి మళ్ళీ కోల్డ్ వాటర్ తీ కోల్డ్ వాటర్లో వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత గట్టిగా పిండి పక్కన పెట్టేయాలి, వాటర్ లేకుండా. సో ఇప్పుడు మన పకోడీలో కావాల్సినవి స్మాల్గా కట్ చేసుకున్న ఆనియన్స్, చిల్లీ, జింజర్, కరివేపాకు, curry leaves and coriander and last and ఫైనల్గా లాస్ట్ టైం నువ్వులతోనూ అలాగే ఎండుమిర్చితో పౌడర్ అయితే చేసామండి, అదైతే యాడ్ చేస్తున్నాము. ఇంకా చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేయట్లేదు నేను. సో నెక్స్ట్ కావాల్సింది మెయిన్ మనకు బైండింగ్గా శనగపిండి ఫ్లోర్ని కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఇక్కడ నేను వీట్ ఫ్లోర్ అయితే తీసుకుంటున్నాను. సో ఫస్ట్ని ఫస్ట్ మీల్ మేకర్ని బాగా స్మాష్ చేసేయాలండి ఇలా హ్యాండ్స్తో. మీ దగ్గర స్మాషర్ ఉంటే ఓకే, లేదంటే మన హ్యాండ్స్కి ఎక్సర్సైజ్ అవుతుంది. అలా కొంచెం స్మాష్ చేసేస్తే సరిపోతుంది. కొంచెం బాగా స్మాష్ చేయాలండి. నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను. ఇప్పుడు స్మాష్ స్మాష్ చేసిన మీల్ మేకర్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. మా టేస్ట్కి సరిపడా మేమైతే సాల్ట్ యాడ్ చేసాము. నెక్స్ట్ వీట్ ఫ్లోర్ ఉంది కదా, వరిపిండి, దాన్ని కూడా యాడ్ చేసింది. ఎంత క్వాంటిటీ కావాలో అంత అయితే యాడ్ చేయండి. దీని బదులు మీరు శనగపిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం కట్ చేసుకున్న వెజ్జెస్ ఉన్నాయి కదా, ఆనియన్, ఇవన్నీ యాడ్ చేయాలి. నేనైతే three or four spoons wheat flour అయితే తీసుకున్నాను. ఫస్ట్ దీన్ని బాగా మిక్స్ చేయాలి. సాల్ట్ను వీట్ ఫ్లోర్ని బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు నువ్వుల పొడి ఉంది కదండి, దాన్ని కూడా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత curry leaves and veggies, onions, అలాగే చిల్లీ, జింజర్ ఇవన్నీ యాడ్ చేసేసి మొత్తాన్ని మిక్స్ చేయాలి. చిల్లీ, ఆనియన్, అలాగే కొరియాండర్, మెయిన్ కొరియాండర్ అండి దీంట్లో చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఆనియన్ కూడా మెయిన్ అనమాట. సో ఇవి రెండు కొంచెం బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది కదా, సో అందుకనే తీసుకున్నాము.
ఇలా మొత్తాన్ని మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత కావాలంటే మ్యాక్సిమం అలా మనం ఇలా ముద్దలాగా రావాలండి. వాటర్ కంటెంట్ మీల్ మేకర్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం సరిపోతుంది. కావాలంటే యాడ్ చేసుకోవచ్చు వాటర్, నో ప్రాబ్లం. నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేసాము. కంబైన్ కోసం అయితే ఖచ్చితంగా శనగపిండిని అయితే యాడ్ చేయండి. ఇంట్లో అమ్మమ్మ వాళ్ళకి అంటే బాగోదని నేనైతే శనగపిండిని అయితే యాడ్ చేయలేదు. ఎక్కువ తినము కూడా అండి శనగపిండి. సో నేనైతే వాటర్ తీసుకున్నాను. కొంచెం అలా మన హ్యాండ్స్ని తడిపితే సరిపోతుంది, కంబైండ్ వస్తుంది. సో ఇప్పుడైతే మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి ప్యాన్ పెట్టాము. ప్యాన్ పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేశాను. నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను.
ఇప్పుడైతే మనం పకోడీని అయితే ఇలా వేసేద్దాం ఆయిల్లో.
సో ఎలా ఉందో ఒక్కటి టేస్ట్ చేసి చెప్తాను. ఎమ్మీ డెలిషియస్ సూపర్ అన్నీ చెప్పవచ్చు. చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఫైనల్గా మీల్ మేకర్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share and subscribe my channel for more videos. Thanks for watching. Take care.